ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ అధికారంలో ఉన్నప్పుడు ఒక విషయము, ప్రతిపక్షంలోకి రాగానే మర్చిపోవడం అన్ని రాజకీయ పార్టీలకు అలవాటా సార్? ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అధికారం కోసం కొన్ని హామీలు ఇస్తుంటారు. మీరు అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ దొంగ హామీలను ఇచ్చింది, మోసం చేసింది అంటున్నారు. తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని వాళ్ళు అంటున్నారు. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఎన్నికల్లో బాగా ప్రచారం చేశారు సార్, ఇది ఆరు గ్యారంటీలకు సంబంధించి.
ఏది ఏంటిది?
సోనియా గాంధీ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర సభ పెట్టి ఈ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో చేస్తామని చెప్పారు సార్. ఇవి చేశారా సార్?
చూడండి, ఇది మీరు దాన్ని ఏమంటారు, కోడిగుడ్డ మీద ఈకలు బీగుతారు అనే విధంగా వద్దు.
కాదు సార్, మీరు మీరిచ్చిన కోడిగుడ్డే sir ఇది.
No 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 listen to me. అట్లా అట్లా చారి గారు, మేము ఏమేం చేసినాము?
మీరిచ్చిన కోడిగుడ్డు మీద ప్రశ్నలు
మేము గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చినాం. నీదే నీదే చదువుతున్నాను నేను. ఆర్టీసీలో ఫ్రీ ట్రావెల్ చేసినాము, రైతు భరోసా ఇచ్చినాము, గృహజ్యోతి ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము. మరి అన్ని విధాలుగా ముందు
సార్. రైతు భరోసా మీరు పదిహేను వేలు ఇస్తున్నారు సార్. కేసీఆర్ ఇచ్చిన పది ఐదు వేలే వేశారు సార్. నెక్స్ట్ చేయూత ఇస్తున్నారు సార్.
ఎవరు మేము చూడు, ఒకటి మీరు కన్ఫ్యూజ్ చేయొద్దు జనాన్ని,
ఆ చేయూత ఐదు ఐదు వేలు ఇస్తున్నారు సార్ చేయూతకి.
మీరు కన్ఫ్యూజ్ చేయొద్దు,
మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు సార్. మీరు నేను కన్ఫ్యూజ్ చేయట్లేదు సార్. మీరు ఇచ్చిన పత్రాన్ని మీరు కలర్ఫుల్గా ఇచ్చారు, నేను జీరాక్స్ కాపీ ఇస్తున్నాను.
మీ జనాన్ని కన్ఫ్యూజ్ చేయొద్దు, ఇది మీరు జనాన్ని కన్ఫ్యూజ్ చేయకండి. ఇప్పుడు
వంద రోజుల్లో చేస్తామన్న హామీలని ఎందుకు అమలు చేయలేకపోయింది? డబ్బులు లేవని తెలుసు. ఇప్పుడు చెప్తున్నారు మీరు ఏడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయాడని. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు తెలీదా? మీరు గతంలో మంత్రిగా చేశారు, పీసీసీగా చేశారు, ఎంపీగా చేశారు. తెలంగాణ బడ్జెట్ ఎంతో తెలియకుండా హామీలు ఎట్లా ఇస్తారు సార్ మీరు?
చూడండి, మీరు టీఆర్ఎస్ స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడుతున్నారు మీరు. ఓకే, నేనేమంటున్నా, మీరు ఎంత అద్భుతంగా పరిపాలించో ఆలోచన చేయండి. గ్యాస్ సిలిండర్స్ ఐదు వందల రూపాయలకి ఇస్తానని చెప్పినాం, ఐదు వందలకి ఇచ్చినాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చెప్పినాం, ఉచిత ప్రయాణం చేస్తున్నారు చేస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినాం. మరి గృహజ్యోతి అని రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఉన్న కరెంటు ఫ్రీగానే ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు అందరికీ ఇస్తున్నాం. అదేవిధంగా ఎంఎస్పి ఎంఎస్పి అద్భుతంగా ఇవ్వడం జరిగింది. ఎంఎస్పి ప్లస్ బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఓకే, మీరు ఎక్కడనో ఒక హామీ చూ చూపెట్టి అది చేయలేదు చేయలేదు అనకండి.
సార్ ఎంఎస్పీ విషయానికి వస్తే
ఈ ఈ ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఒకటి గుర్తుపెట్టుకోవాలి చారి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొన్ని మూల సిద్ధాంతాల మీద మేము నడుస్తాం. ఇది ఒక జాతీయ పార్టీ, ఇది ఆషామాషి ఏదో ఒక రీజనల్ పార్టీ, ఒక కుటుంబ.